హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫోర్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నేను కావాలని చేయకపోయినా తప్పు తప్పే కాబట్టి నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను, కానీ నాతో ఉండనంటే తట్టుకోలేను చందమామ. ఏ శిక్ష వేసినా భరిస్తావా? భరిస్తా అన్నట్లు రుద్ర తల నిలువుగా ఊపగా, నాకు నీ నుండి డివోర్స్ కావాలి అని వేద చెప్తూ ఉండగా, వాట్ అంటూ రుద్ర కోపంగా అరిచి వేద భుజాలు గట్టిగా పట్టుకొని, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? పెళ్ళయి కనీసం నాలుగు గంటలు కూడా అవ్వలేదు చందమామ, నువ్వు అప్పుడే డివోర్స్ అడుగుతున్నావు. అయినా అలా ఎలా నేను నీకు డివోర్స్ ఇస్తాను అనుకున్నావు చందమామ? ఒకసారి తెలియక తప్పు చేశాను, ఇప్పుడు తెలి తెలిసి నిన్ను దూరం చేసుకొని తప్పు చేయను. నీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా అయినా నిన్ను నాతో ఉండేలా చేస్తాను, అంతేకాని విడాకులు ఇవ్వడం అనేది మాత్రం జరగదు అని రుద్ర కొంచెం గట్టిగా చెప్తాడు. రుద్ర అలా కోపంగా మాట్లాడుతుంటే వేదకు భయంగా ఉన్నా అది పైకి చూపించకుండా, నేను నీతో రాను, ఇక్కడే మా అమ్మ వాళ్ళతో ఉంటా. వేద మాటలకు రుద్ర సైడ్ స్మైల్ ఇవ్వగా ఆ నవ్వు ఎందుకో వేదకు తేడాగా అనిపించగా, ఇతగాడు నన్ను వదిలేలా లేడు, ఏదో ఒకటి చేసి అతడే నన్ను వెళ్ళిపో అనేలా చేయాలని మనసులో అనుకొని తన భుజాల మీద నుండి రుద్ర చేతులు నెట్టేసి, సరే నేను నీతో రావటానికి ఒప్పుకుంటా అని వేద చెప్పగా రుద్ర మెరుస్తున్న కళ్ళతో నిజమా అని అడుగుతాడు. నిజమే, కానీ నాది ఒక కండిషన్. వేద వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తాడు రుద్ర, ఏంటా కండిషన్ అన్నట్లు. నేను మీ ఇంటికి అని వేద చెప్తూ ఉంటే మన ఇల్లు అని చెప్తాడు రుద్ర. రుద్ర వైపు పళ్ళు కొరుకుతూ చూసి వేద మనింటికి అనే పదాన్ని నొక్కి చెప్తుంటే రుద్ర చిన్నగా నవ్వుకుంటాడు వేద ఉక్రోషం చూసి. నేను ఇంటికి వస్తాను, కానీ నువ్వు నాతో మాట్లాడకూడదు. మనం బయట మాత్రమే భార్యాభర్తలం, రూమ్లో నువ్వెవరో నేనెవరో అన్నట్లు ఉండాలి. అలాగే నువ్వు గదిలో నన్ను ముట్టుకోవడానికి కూడా వీల్లేదు. వేద కండిషన్స్ అన్నీ విన్న రుద్ర చిన్నగా నవ్వి, నేను నీ అందం చూసి నువ్వు కావాలి అని అనడం లేదు చందమామ, నువ్వు తాకొద్దంటే నీ మీద కోపం తెచ్చుకోవటానికి. నేను నీలో ఇష్టంగా కరిగిపోయినప్పుడే ఇక్కడ పెట్టేసుకున్నా అని అతడి గుండె మీద వేలు పెట్టుకుని చూపించి, నువ్వేం చేసినా ఎంత కోపం తెప్పించినా నిన్ను నేను వదలడం అనేది మాత్రం జరగదు. నువ్వు అన్నట్లు నీతో మాట్లాడను, నీ ఒంటి మీద చెయ్యి వేయను, నా ప్రేమతో నిన్ను మనసులో చోటు సంపాదించుకొని నా దాన్ని చేసుకుంటాను రుద్ర చెప్పగా, పగటి కలలు కనకు, నా మనసులో నీకు చోటు ఈ జన్మకుండదని చెబుతుంది వేద.
పగటి కలనో లేక వాస్తవమో ముందు ముందు నీకే తెలుస్తుందిలే చందమామ. నీ కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నా, అలాగే నాది కూడా ఒక కండిషన్. ఏంటది? మన ఇద్దరం ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నాకు ప్రాబ్లం లేదు, కానీ మన ఫ్యామిలీ ముందు మాత్రం మనం అన్యోన్యంగా ఉండాలని చెప్పి రుద్రవేద భుజం చుట్టూ చేయి వేసి ఒక అడుగు ముందుకు వేయగా, ఏయ్ ఇప్పుడే ముట్టుకోకని చెప్పానా, అప్పుడే నా మీద చేయి వేస్తున్నావు ఏంటి అని రుద్ర చెయ్యి తీసేయగా, నేను కూడా ఇప్పుడే చెప్పాను కదా చందమామ, మన ఫ్యామిలీ ముందు అన్యోన్యంగా ఉండాలని, బయట ఉండేది మన ఫ్యామిలీనే కదా అని రుద్ర సాగదీయగా, అన్యోన్యంగా అంటే ఇలా రాసుకొని పూసుకొని తిరగనవసరం లేదు పద అని ముందుకు నడుస్తూ ఏం అనకుండా కామ్గా ఉంటే నెత్తినెక్కి ఆడేలా ఉన్నాడు. ముందు అసలు వేద అంటే ఏంటో చూపించాలి ఇతగాడికి అని రుసరుసలాడుతూ బయటకు వెళ్తుంది డోర్ ఓపెన్ చేసుకొని. వేద అలా గొనుక్కుంటూ వెళ్తుంటే రుద్ర చిన్నగా నవ్వుతూ బయటకు వెళ్తాడు వేద వెనకాల. బయటకు వచ్చి నా వేదను చూసి మరొక గంటలో రాహుకాలం వస్తుంది, ఈలోపు ఇంటికి వెళ్ళాలి, ఇద్దరు ఇంటికి రండి, మేము ముందు వెళ్ళి ఏర్పాట్లు చూస్తామని చెప్పి రామనాథం గారు తులసి గారిని తీసుకొని తన కార్ దగ్గరికి వెళ్తారు. తనకు జరిగింది తన తండ్రికి తెలుసా? తెలిస్తే ఇతగాన్ని ఆ చెంప ఈ చెంప వాయించకుండా ఎందుకు అల్లుడుగా అంగీకరించారు అని తనలో తానే క్వశ్చన్ చేసుకుంటుంది వేద తండ్రి బిహేవియర్ చూసి. ఆలోచనలలో మునిగి ఉన్న వేద దగ్గరికి నిత్య వచ్చి, దేని గురించి ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు వేద, జరిగిన దాంట్లో నీకు బాధ కలిగించే నెగిటివ్ గురించి ఆలోచించకుండా నీ మనసుకు సంతోషాన్ని ఇచ్చే పాజిటివ్ గురించి ఆలోచించని చెప్పి, నువ్వు నీ బాధలో ఒక విషయం పట్టించుకోలేదు, కానీ మనం కోరుకున్నట్లు ఒకే రోజు ఒకే మండపంలో పెళ్లి చేసుకోవాలనుకున్నాం, ఊహించని విధంగా నీ పెళ్లి జరిగినా మన కోరిక నెరవేరిందని నిత్య ఆనందంగా చెప్తూ ఉంటే వేద కూడా ఆ విషయం గుర్తించి, అవును కదా, ఇద్దరికి ఒకే రోజు ముహూర్తం కుదరలేదని టెన్ డేస్ బాధపడ్డాం, కానీ ఇప్పుడు ఒకేసారి ఇద్దరి పెళ్ళి అయిందని కొద్దిపాటి సంతోషంతో చెప్తుంది. వేద మొహంలో ఆ చిన్నపాటి సంతోషమే రుద్రకి ఏదో సాధించాననే గర్వాన్ని ఇవ్వగా దానికి కారణమైన నిత్య వైపు అభిమానంగా చూస్తాడు. వచ్చిన గెస్ట్స్ అందరినీ దగ్గరుండి భోజనాలు చేశాక రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి సాగనంపి వీళ్ళ దగ్గరికి వస్తారు సంజయ్ తల్లిదండ్రులు, నిత్య తల్లిదండ్రులు. అమ్మ నిత్య వెళ్ళాలి, గృహప్రవేశంకి లేట్ అవుతుంది అని సంజయ్ మదర్ పిలవగా, రేపు ఉదయం ఇంటికి వచ్చి కలుస్తాను వేద, వెళ్ళొస్తాను అంటూ నిత్య వేదను గట్టిగా హగ్ చేసుకుని ఒక నిమిషం పాటు అలా ఉండి తర్వాత వేదను వదిలి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి రుద్రకి కళ్ళతోనే బాయ్ చెప్పి సంజయ్తో కలిసి తన పుట్టినింటికి వెళ్తుంది నిత్య. సంజయ్ది ప్రాపర్ హైదరాబాద్ అయినా ఆఫీస్ పని మీద వన్ ఇయర్ బ్యాక్ వైజాగ్ వచ్చినప్పుడు నిత్యను ఓ హోటల్లో చూసి ఆమెను ఇష్టపడతాడు. ఆ విషయమే నిత్యని అప్రోచ్ అయ్యి చెప్పగా ఇంట్రెస్ట్ లేదని చెప్పిన సంజయ్ అంతటితో వదలకుండా ఆమె నెంబర్ తెలుసుకుని కాల్స్, మెసేజెస్ చేస్తూ తను ఆమెను ఎంత ప్రేమిస్తున్నాడో తెలియజేయగా నిత్యకు కూడా మెల్లిగా అతడి ప్రేమలో పడిన ఇంట్లో చెప్తే తన ప్రేమను ఒప్పుకోరేమో అనే భయంతో సంజయ్కి లవ్ చేస్తున్నట్లు చెప్పదు. సంజయ్కి తన ప్రేమ చెప్పలేక అతడికి దూరం పెట్టలేక సతమతమవుతూ ఉంటే ఆ టైంలోనే ఇంట్లో వాళ్ళు తనకు మ్యాచెస్ చూస్తున్నామని చెప్పగానే నిత్యకు భయం వేసింది సంజయ్ని కాకుండా ఇంకొకరిని ఆ స్థానంలో ఊహించుకోవడానికి. ఇలా తనలో తానే బాధపడుతున్న నిత్యను ఒకరోజు వేద అడుగుతుంది, ఏమైంది డల్గా ఉన్నావని. వేద దగ్గర తన బాధను దాచలేక నిత్య సంజయ్ని ప్రేమిస్తున్న విషయం చెప్పగా, నువ్వు నిజంగా అతన్ని ప్రేమిస్తే ఎవరి కోసం వదులుకోవద్దని చెప్పి అంకుల్కి సంజయ్తో పాటు వెళ్ళి మీ ప్రేమ గురించి చెప్పండి, ఖచ్చితంగా ఒప్పుకుంటారని నిత్యకు ధైర్యం చెప్తుంది. అందుకే నిత్య ప్రీవియస్ అప్డేట్లో నీ వల్లే నా పెళ్లి జరుగుతుందని వేదకు చెప్పింది. మీలో ఎంతమందికి ఆ విషయం గుర్తుంది? వేద చెప్పినట్లుగానే నిత్య తన ప్రేమ గురించి సంజయ్కి చెప్పి అతడిని వైజాగ్ పిలిపించి తండ్రితో మాట్లాడగా వాళ్ళ ప్రేమ అంగీకరిస్తారు. సంజయ్ గురించి ముందే నిత్యకు తెలియకుండా వేద చెప్పడంతో తన గురించి ఎంక్వైరీ చేపించగా మంచివాడని తెలియడంతో తండ్రి పెళ్లికి అంగీకరించగానే నిత్య సంజయ్ని వేదకి పరిచయం చేస్తుంది. అలా వేదకి సంజయ్కి పరిచయం అయ్యి తక్కువ కాలంలోనే ఇద్దరి మధ్య బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఏర్పడుతుంది. వేద మంచితనంతో, సంజయ్ కలివిడితనంతో తండ్రి తమ పెళ్లి నెల రోజుల్లో జరిగేలా ముహూర్తాలు పెట్టించగా తమ ఆచారం ప్రకారం పెళ్లి ఆడపెళ్లి వాళ్ళ ఇంట్లో జరగాలి అనడంతో వైజాగ్లో పెళ్లి, హైదరాబాద్లో రిసెప్షన్ అనుకుంటారు. అందుకే ఇప్పుడు నిత్య పుట్టింటికి పయనం అయింది తన ప్రేమను పెళ్లిగా మార్చుకొని. Continued. Thank you for watching.